ఓకే, ఈరోజు మనం సంయుక్త నికాయంలోని Susīma Suttam SN 12.70 గురించి క్విక్గా చూసేద్దాం. అంటే ఈ సూత్తంలో సుసీమ అని ఒక ఆయన ఉంటాడు. వేరే గ్రూప్కి చెందిన సన్యాసి అనుకోండి. అతను బుద్ధుని సంఘంలో చేరుతాడు. కాని ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. మోక్షం కోసమో జ్ఞానం కోసమో కాదు వచ్చింది. బుద్ధుడి దగ్గర ధర్మం నేర్చుకుని ఆ సీక్రెట్స్తో తన గుంపుకి పేరు, లాభాలు తేవాలని. సో మొదటి పాయింట్ ఏంటంటే సుసీమ అసలు ప్లాన్. చూడండి, అప్పట్లో బుద్ధుడికి ఆయన సంఘానికి చాలా గౌరవం, మంచి ఆదరణ ఉండేది. ఇది చూసి సుసీమ వాళ్ల గుంపు, నువ్వెళ్ళి ఆ ధర్మం నేర్చేసుకునేరా, మనకి కూడా ఆ లాభాలు పేరు వస్తుంది అని పంపారన్మాట. అంటే పైకి ముక్తి కావాలన్నాడుగాని లోపల ఇంటెన్షన్ మాత్రం ధర్మాన్ని కాజేయడమే. ఇక రెండవది, అసలు విముక్తి ఎలా వస్తుంది? ఇక్కడే అసలు విషయం ఉంది. కొందరు భిక్షువులు మేము అర్హతులం అయ్యాం అంటే జన్మలేని స్థితికి వచ్చామని చెప్తారు. వెంటనే సుసీమ అడుగుతాడు, అవునా, మరి మీ దగ్గర స్పెషల్ పవర్స్ అంటే గాల్లో ఎగరటం, వేరేవాళ్ల మనసు చదవడం లాంటివి ఉన్నాయా అని. వాళ్ళు సింపుల్గా లేవు, మేం ప్రజ్ఞా విముక్తులం అంటారు. అంటే జ్ఞానంతోనే ఫ్రీ అయ్యామని. సుసీమకి డౌట్, అదేంటి శక్తులు లేకుండా అర్హంతెలా అవుతారు అని. విషయం బుద్ధుడి దగ్గరికి వెళ్తే ఆయన క్లియర్గా చెప్తారు, విముక్తికి కావాల్సింది ప్రజ్ఞ. అంటే మన ఉనికి పంచస్కంధాలు అంతా అశాశ్వతం, దుఃఖమయం, నేను అనేది లేదు అని తెలుసుకోవడం, అలాగే ప్రతిదీ ఒక కారణం వల్లే జరుగుతుందని పటిచ్చసముత్పాద గ్రహించడం. ఈ జ్ఞానమే ముఖ్యం. శక్తులుంటే ఉండొచ్చు, లేకపోయినా పర్లేదు. ఫైనల్గా మూడో పాయింట్, అసలు ధర్మం దేనికోసం? బుద్ధుడు చెప్పేది ఒక్కటే, ధర్మం అంటే దుఃఖం నుంచి పూర్తిగా బయటపడటం, నిబ్బాణం కోసం. అంతేకాని లాభాలు, పేరు లేదా అద్భుత శక్తులు పొందడానికి కాదు. ఇలా తప్పుడు ఉద్దేశంతో ధర్మాన్ని వాడాలనుకోవడం చాలా పెద్ద తప్పు అని బుద్ధుడు హెచ్చరిస్తాడు కూడా. సుసీమకి అప్పుడు తన తప్పు తెలుసువచ్చి బుద్ధుణ్ణి క్షమించమనడుగుతాడు. బుద్ధుడు కూడా తప్పు తెలుసుకుని ఒప్పుకోవడమే కరెక్ట్, అలానే ఎదుగుతావని చెప్పి క్షమిస్తారు. సో మొత్తం మీద Susīma Suttam మనకు చెప్పేది ఏంటంటే, నిజమైన విముక్తి జ్ఞానం నుంచే వస్తుంది, ఏవో శక్తుల వల్ల కాదు. ముఖ్యంగా సరైన ఉద్దేశం ఉండాలి.